అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో జరిగిన బాబు సూరిటీ మోసం గ్యారంటీ స్థాయి జిల్లా స్థాయి సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ప్రసంగించారు.
కార్యక్రమం ముమ్మిడివరం నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా సోదరులు, మాకు అత్యంత సన్నిహితుడు, పోరాట యోధుడు, కార్యకర్తను ఎలా చూసుకోవాలో నేర్చుకోవాలి అని అంటే నాకు తెలిసి జగ్గిరెడ్డి గారిని చూసే నేర్చుకోవాలి. అంటే నేను ఒక 15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను మొదటిసారి నేను ఎన్నికైనప్పుడు జగ్గిరెడ్డి గారు ఓడిపోయారు 2009లో. తొమ్మిదే కదా, తొమ్మిదిలో. పెద్దగా నాకు పరిచయం లేదు, కానీ అక్కడ ఏ కార్యక్రమం జరిగినా మమ్మల్ని పిలుస్తూ ఉండేవారు, మేము వెళ్తూ ఉండేవారు. అక్కడ కార్యకర్తల సమావేశానికి వెళ్ళినప్పుడు నిజంగా కార్యకర్తలు మాట్లాడే తీరు అంటే కష్టం వచ్చింది అని అంటే కష్టం ఆ కాంపౌండ్లోకి రాకముందే జగ్గిరెడ్డి అనే వ్యక్తి అక్కడ ఉంటాడు. అంతలాగా కార్యకర్తల్ని కంటికి రెప్పలా చూసుకునే ఒక గొప్ప నాయకుడు జగ్గిరెడ్డి గారికి ఈ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది నిజంగా ఈ జిల్లా అదృష్టంగా నేను చెప్తున్నా, జిల్లాలో ఉన్న కార్యకర్తల అదృష్టంగా నేను చెప్తున్నాను. అలాగే ఈనాటి సమావేశానికి.